హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే మన యొక్క మిరప పంటలో మనము మొదటి స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగింది. అయితే మరి మనం ఎలాంటి మందులు అనేది మొదటి స్ప్రేయింగ్లో చేసామనే దాని గురించి ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేవిధంగా మనము మొదటి స్ప్రేయింగ్లో మనము ఎలాంటి మందులతో పాటు మనం ఎందుకోసం స్ప్రే చేసామని దాన్ని చూసుకున్నట్లయితే మన యొక్క మిరప నారుకు కొద్ది వరకు ముడత అనేది రావడం జరిగింది. అందుకోసం మనము ముడత అనేది కంట్రోల్ కావడానికి కోసం మనము మందులు అనేది స్ప్రే చేసాం. వాటితో పాటు మన యొక్క మిరప నాటులో మనకి కొద్ది వరకు ఈ విధంగా ఇక్కడ కనిపిస్తున్న పచ్చ పురుగులు అనేది ఉండడం జరిగింది. అందుకోసం దాని నివారణ కొరకు కూడా మనము మందులు అనేది స్ప్రే చేసాం. అదేవిధంగా మన యొక్క పంట మనకి ముందుగా గ్రోతింగ్ పెరగడానికి మన యొక్క మొక్కలు అనేది ఎదుగుదల కోసం కూడా మనము మందు అనేది కలిపి స్ప్రే చేయడం జరిగింది. అయితే మరి మనం ఎలాంటి మందులు అనేది స్ప్రే చేసామని దాని గురించి చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకుంటే టానిక్ అనే మందు అనేది స్ప్రే చేయడం జరిగింది. దీనిని స్ప్రే చేయడం వల్ల మన యొక్క మిరప పంట అనేది మంచిగా పెరుగుదల అనేది ఉంటుంది. అదేవిధంగా దీనితో పాటు మనము స్ప్రే చేసిన మందు వచ్చేసి ఎక్కువ గార్డ్ అనే ఇన్సెక్టిసైడ్. దీనిని మనం ఎందుకు స్ప్రే చేసామంటే మన యొక్క మిరపనారుతో వచ్చిన ఇలాంటి పచ్చ పురుగుల నివారణ కోసం ఈ యొక్క మందు అనేది స్ప్రే చేసాం. ఎందుకంటే దీనిలో ఉండే టెక్నికల్ క్లోరోపైరోప్రాస్ అనేది మనకి 50% EC రూపంలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మందును స్ప్రే చేస్తే ఈ యొక్క మందు వల్ల మనకి మన యొక్క పంటలు వచ్చే మనకి శనగపచ్చ పురుగులను నివారించడానికి ఈ యొక్క మందు అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా వీటితో పాటు మనము బిఆర్ కంపెనీ వాళ్ళ రిజెంట్ మందులో ఉండే టెక్నికల్ ఫిప్రోనిల్ 5% అనే మందును కూడా స్ప్రే చేయడం జరిగింది. ఆ యొక్క మందు మనకి ఇప్పుడు రిజెంట్ అనే మందు రూపంలో దొరకడం లేదు, అది వేరే వేరే కంపెనీల్లో మనకి దొరకడం జరుగుతుంది. అయితే మనకి దాని యొక్క టాపిక్ ఏంటంటే మనకి ముడత కంట్రోల్ నివారణ కోసం మనము రిజెంట్ అనే మందును కూడా ఈ యొక్క మందులతో కలిపి స్ప్రే చేయడం జరిగింది. మరి చూశారు కదండి, మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.